నమస్తే సార్.
మిమ్మల్ని వెంకటరమణమూర్తి అని పిలవాలా, బాలాజీ గారు అని పిలవాలా?
ఇప్పుడు నడిచే పేరు బాలాజీ అంటే బాలాజీ.
బాలాజీ గారు అని.
బాలాజీ.
అదే రెండు ఒకటే కదా, వెంకటరమణమూర్తి బాలాజీ రెండు ఒకటే.
రెండు అదే. అంటే ఆయన కోపం రాకుండా మార్చింది. ఏదో ఈ నక్షత్ర ప్రోద్బలంతో వెంకటరమణమూర్తిని ఏదో బా బీ బూ అనేది పెట్టమంటే ఉత్తరాషాఢ నక్షత్రం, వెంకటరమణమూర్తిని మారిస్తే మళ్ళీ ఆయనకి పెద్ద ఆయన కోపం రాకుండా బాలాజీని పెట్టారు.
ఓహో, బాలాజీ ఆయన పేరే, ఇంకో పేరు పెట్టుకున్నారు అంతేనా?
ఆయన పేరు అంతే. అంతే.
అంటే మీరు జాతకాలు గట్టి బాగా నమ్ముతారేంటి బాలాజీ గారు?
కొంచెం నమ్ముతాను.
ఓకే ఓకే. సో మీకు జాతకరీత్యా వచ్చిందా ఈ సక్సెస్, మీ టాలెంట్ పరంగా వచ్చిందా ఈ సక్సెస్ అంటే ఏం చెప్తారు?
<laughs> అన్నీ కలిసి వచ్చాయని చెప్పాలి. ఎందుకంటే ఇది ఒక్కరోజు చేసే ప్రయత్నం కాదు. నేను ఇండస్ట్రీకి వచ్చి 18 సంవత్సరాలు అయింది నేటికి. 18వ సంవత్సరంలో ఈ అంటే రాశాను, చాలా హిట్స్ రాశాను.
అవును, మీరు అవును, నాగార్జున గారికి రాశారు, నాన్నగారికి రాశారు, మంచి హిట్లు.
బట్ ఇప్పుడు పెద్దది పడింది. అల్లు అర్జున్ గారికి, ప్రభాస్ గారికి, ప్రభాస్ మిస్టర్ పర్ఫెక్ట్, అలాగే రీసెంట్ బంగారు రాజు, నాగచైతన్యది చాలా రాశాను.
అల్లు అర్జున్కి ఆర్య 2లో, ప్రభాస్ గారికి మిస్టర్ పర్ఫెక్ట్లో రాశారు.
400 పాటలు వరకు రాశాను.
Very nice, very nice. So ఇవన్నీ ఈ ప్రయాణంలో మీకు అర్థమైన విషయం ఏంటి? మిమ్మల్ని మీరు ఏ విధంగా అర్థం చేసుకున్నారు?
<chuckles> అంటే ఏదైనా ఈజీగా రాదన్నది ఫస్ట్ అర్థం అవుతుంది. అంటే ఏదో పాటల రచయితగా వితౌట్ ఎనీ నాలెడ్జ్, అంటే మనం వితౌట్ నోయింగ్, తెలియకుండా వచ్చాను ఇక్కడికి. అంటే పాటల కవి హృదయం నాలో ఉంది, కానీ నన్ను సాదరంగా ఆహ్వానించే వాళ్ళు ఎవరు ఉంటారో లేదో అన్నది నాకు తెలియదు. Really I don't know. అంటే పాట ఎలా రాయాలి, ఎవరిని అడగాలి, ఇవన్నీ క్వశ్చన్సే మొత్తం ఓవరాల్గా.
అన్ని ప్రశ్నలే.
ఎవరు ఇక్కడ ఎవరిని వెళ్ళి అడగాలి, అసలు పాట ఎలా రాయాలి ఫస్ట్, అంటే ఎలా సందర్భం ఇస్తారా లేకపోతే ట్యూన్ ఇస్తారా, అవి కూడా తెలియదు. ఎవరిని కలవాలి అది కూడా తెలియదు. <chuckles> తెలియకుండా అంటే నేనేంటంటే అప్పుడు ఆ టైంలో 2008 ఆ టైంలో ఉద్యోగం చేసేవాడిని, కంప్యూటర్ హార్డ్వేర్ ఇంజనీర్గా.
ఎక్కడ?
ఇక్కడే మన కొన్నాళ్ళు వైజాగ్లో చేశాను. అంటే ఇక్కడ హైదరాబాద్లో చేసి అక్కడ ట్రాన్స్ఫర్ పెట్టుకున్నాను వైజాగ్కి. వైజాగ్ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చేసాను అనమాట. వచ్చిన తర్వాత ఇక్కడ సికింద్రాబాద్లో చేసేవాడిని, ఫ్రెండ్ నేను ఏదో షాప్లో అలాగే. ఆ తర్వాత ఈ పాటల కోసం ప్రయత్నం మొదలుపెట్టా. అంటే ఎలా చేయాలి ఏంటి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం తెలుసుకోవాలి, ఏంటి ఎలా ఎవరిని అడగాలి, పాట ఎలా ఎవరిని అప్రోచ్ అవ్వాలి అన్నది ముందు నేర్చుకోవడానికి ఒక సంవత్సరం తిరిగా 2007 ఆ టైంలో.
బా.
అంటే ఫలానా ఒక దర్శకులు ఉంటారు, మ్యూజిక్ డైరెక్టర్ ఉంటారు, తర్వాత హీరో ఇమేజ్ ఉంటుంది, ఇలా ఇవన్నీ తెలుసుకొని తర్వాత ఆ ట్యూన్ వచ్చాక వాళ్ళు చెప్పిన సందర్భంలో మన మాటలు పెట్టాలి అన్నది తెలుసుకున్నా ఫస్ట్ ఓ సంవత్సరంలో. <chuckles> ఆ తర్వాత సరే ఇంక దర్శకుల్ని కలవాలా, మ్యూజిక్ డైరెక్టర్ని కలవాలా, ఇది మళ్ళీ $1 మిలియన్ క్వశ్చన్.
ఓకే.
దర్శకులు అయితే మనకి అపాయింట్మెంట్ ఇస్తారా, కలుస్తారా, అసలు మీకు ఏం రాసావని అడిగితే నేనేం రాయలేదండి, రాయడానికి వచ్చాను చెప్పాలి. ఇలా ప్రయత్నాల్లో ఫస్ట్ ఫస్ట్ నేను తిరిగాను, మన చాలా దగ్గర తిరిగాను. తర్వాత ఏదో సందర్భంలో ఒక ఆఫీసులో వెళ్ళి బయటికి వెళ్తే మీరు పాటల రచయిత అని ఎవరో అడిగితే, అవునండి పాటలు రాస్తానంటే, అయితే పక్కనే ఇక్కడ ఆఫీస్ ఉంది, జగడం ఆఫీస్, సుకుమార్ గారు డైరెక్ట్ చేస్తున్నారు, దాంట్లో ప్రకాష్ గారు అని ఒక ఆయన ఉంటారు, అతనికి పాటలు బాగా ఇష్టం, తోలేటి ప్రకాష్ అని నా ఇష్టం సినిమా చేశారు డైరెక్టర్.
అవును అవును.
ఫస్ట్ ఫస్ట్ ఆయన దగ్గరికి వెళ్ళాను అనమాట. వెళ్ళినప్పుడు అందరికీ తెలియదు, ఒక బ్యాగు జేబులో పెన్నులు పెట్టుకుని
విప్లవ కవిలాగా
కవిలాగా ఏంటంటే ఆయన పాటలు రాస్తారా అంటే, అవును సార్ అన్న. ఏం రాశారంటే, ఇంకేం రాయలేదు సార్ అన్న. ఏం రాయలేదా? సరే అంటే ఎలా మరి రాద్దాం అనుకుంటున్నారు, రాయలేదు అన్నారు కదా అంటే, మీరు ఏదైనా సిచ్యువేషన్ చెప్పండి సార్ రాస్తాను పాట అన్నాను. అంటే ట్యూన్ లేకుండా అయితే నేను సిచ్యువేషన్ చెప్తాను, మీరు ఇక్కడ కూర్చొని ఒక గంటలో పాట రాయగలరా పల్లవి వరకు అని అన్నాడు. పల్లవి వరకు అంటే అలాగే సార్ రాస్తాను. అప్పుడు ఆయన సినిమాకి సమ్ కో డైరెక్టర్ ఏదో జగడం సినిమాకి సుకుమార్ గారి డైరెక్షన్లో, బట్ ఆయన వేరే ఎక్కడో ఏదో కథ ఇచ్చి ఉన్నారు, ఆ సినిమా కోసం నాకు సిచ్యువేషన్ చెప్పారు. చెప్తే నేను పక్కనే కూర్చొని పావు గంటలో రాశా పల్లవి. అంటే ఏదో నా ఊహకి తగింది, నేను ఏదో రాసి సార్ ఒక పల్లవి ఒక చరణం కూడా రాశా.
ఓకే.
అంటే అది ఎలా జరిగిందో అది చాలా ఒక దాన్ని ఏమంటారు, ఓ మాయలా జరిగింది. నేనేమన్నా ఫస్ట్ నేను ఇంప్రెస్ చేయాలి, నాకు కొద్దిగా ఈ సాహిత్యంలో కొంచెం పట్టుండబట్టి, సార్ చరణం పల్లవి మామూలుగా ఉంటుంది, చరణం బ్రెత్లెస్ చేశానండి, అంటే ఆపకుండా పాడితే బాగుంటుంది ఇది మీరు చెప్పినట్టు. ఆయన ఏం చెప్పాడు, ఒక అమ్మాయిని చూడగానే లవ్ ఎట్ ఫస్ట్ సైట్, అమ్మాయిని ఇలా చూడగానే ఇలా పాస్ అయిపోతుంది, ఇలా చూడగానే అమ్మాయి గురించి వర్ణించాలి. అంటే అలా అలా పాస్ అయిపోతుందాన్ని లేకపోతే ఎదురుగుండా వచ్చి పాస్ అయిపోయిన దాన్ని గురించి ఏం చెప్తాం అనేది, నేను ఏదో కోకొల్లలు అన్నీ ఆలోచించి రాశాను అనమాట. దాంట్లో చరణం కొంచెం తమాషాగా ఉంటుంది, గమ్మత్తుగా రాశా. అమ్మాయిని ఇలా చూశాడు, అది పాడి వినిపిస్తుంది చరణం.
ప్లీజ్.
గాలమేయు కోల కళ్ళు, గాజు బొమ్మలాంటి ఒళ్ళు, మల్లె మొగ్గలాంటి ముక్కు, మిస్సు యూనివర్సు లుక్కు, సుబ్బలక్ష్మి గారి గొంతు, అష్టలక్ష్మి ఆమె సొత్తు, సత్యభామ లాంటి సొగసు, అమ్మలాంటి మంచి మనసు, తిరిగి చూస్తే ఒక్క మాట తిరగమూత పెట్టినట్టు, ఎదురు పడితే ఉన్న చోట తిరుపతెళ్ళి వచ్చినట్టు, నాన్నలాంటి nature, Nandikonda feature, State Bank voucher, నాకు ప్రేమ కోచరు, అలకలో అరుపులు, మెలికలో మెరుపులు, కులుకులు తళుకులు, చమకులు ఝలకులు, ఇలా ఆగుతాడు. ఇది బ్రెత్లెస్ అండి అని చెప్పా. ఆయన వెంటనే ఆయన వెంటనే ఏదో మీలాగే చప్పట్లు కొట్టి
చాలా బాగుంది, చాలా బాగుంది. ఎవరైనా కొట్టాల్సిందే.
అంటే ఆయన అర్థం కాదు, కాదండి ఇప్పుడు నేను గంటని చెప్తే మీరు 20 నిమిషాల్లో వచ్చారేంటి అంటే, పాట రాసేద్దామని ఉత్సాహంలో స్టార్టింగ్ కదా, చాలా ఆవేశంలో ఉన్నాను సార్, రాసిచ్చారంటే వెంటనే టక్కున లోపలికి వెళ్ళారు ఆయన.
అదే ఆవేశం,
ఏంటి ఏం చేస్తారని అలా నించుని ఉన్నా. లోపలికి వెళ్ళి ఒక 5,000 రూపాయలు తీసుకొచ్చి నా జేబులో పెట్టి, ఇది మీకు అడ్వాన్స్, ఈ పాట మీరే రాస్తున్నారు, ఈ మీరు పాడిన పాట చూనే కూడా మ్యూజిక్ డైరెక్టర్కి ఇస్తాను, రెండో చరణం కూడా రాసేయండి అని చెప్పేసి అన్నారు అనమాట. అది నా మొట్టమొదటి ఇది. అలా రెండోది అంటే రెండు చరణాలు ఒక అమ్మాయిని చూడగానే ఏంటి వర్ణిస్తాము అన్నదానికి రాసిందనమాట. పల్లవి రెండు చరణాలు రాశాను. ఆ పాట ఫస్ట్ నా స్టార్టింగ్ సాంగ్ అది.
అదే ఇజాక్యులేషన్ అంటారు కదా, మనం చూడగానే మన నుంచి వచ్చే ఒక పోరింగ్, ఒక స్పిల్ ఓవర్, అది మీ ఆ స్టాంజాలో పర్ఫెక్ట్ గా ఉంది.
అంతే అంతే. అవును అవును.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.